తమిళనాడు రాష్ట్రంలోని తిరువట్టతురైలో గల తీర్థపురీశ్వర ఆలయ గర్భగుడికి ఎడమవైపున మాగం వాసల్ అనే ద్వారం ఉన్నది. భర్త చనిపోయిన ఒక సంవత్సరం తరువాత వితంతువులు ఈ ఆలయానికి వచ్చి నీవా నదిలో స్నానం చేసి ఈ ద్వారము గుండా ఆలయంలోకి ప్రవేశించి స్వామిని పూజించి అదే ద్వారము గుండా తిరిగి వెలుపలికి వస్తే తన భర్తకు మోక్షం సిద్ధిస్తుందని ప్రాచీన కాలం నుంచి భక్తులు నమ్ముతున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనారుల యొక్క పతికాలతో ఈ ఆలయము గౌరవించబడినది. దశరథ మహారాజు యొక్క కులగురువు అయిన వశిష్ఠ మహర్షికి మహాశివుడు ఈ ఆలయంలో రాజర్షి అనే బిరుదునిచ్చారు. సప్త ఋషులు మహాశివుడిని పూజించిన నీవా నది సమీపములోని ఏడు శివాలయాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయము ప్రసిద్ధ శైవ క్షేత్రమున్న విరుదాచలం పట్టణానికి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో ముప్పై మూడు శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.